ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. హరిహరుల తనయుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, కోరిన కోరికల్ని తీర్చుతూ సర్వ మానవాళి సమస్యల్ని పరిష్కరించే ముద్దు మణికంఠుని మహామండల పడిపూజ మహోత్సవ వేడుకలు ముస్తాబాద్ మండల కేంద్రంలో అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. 2 రోజుల పాటు జరిగే ఈ మహోత్సవ వేడుకలకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఉత్సవ వేడుకలు తిలకిస్తున్నారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని ధర్మశాస్త్ర నగర్లో గల శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఆలయంలో ఆలయ నిర్మాణకర్త శాంతి స్వరూపులు శ్రీ శ్రీ రాజు గురుస్వామి కరచములచే ప్రతి ఏటా నిర్వహించే మహామండల పడిపూజ వేడుకలు నేత్రపర్వంగా సాగుతున్నాయి. రెండవ రోజు శుక్రవారం ఉదయం వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య గణపతి హోమం పూర్ణాహుతి కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం ప్రభాత పూజ, అష్టాదశ కలశాభిషేకాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అయ్యప్పకు పాలు, పెరుగు, నెయ్యి, తేనెతో పాటుగా పంచామృత అభిషేకాలు, గంధం, విభూది, కొబ్బరి నీటితో అయ్యప్ప మాలధారులు భక్తుల శరణుఘోష మధ్య అభిషేకాలను ఘనంగా నిర్వహించారు. అనంతరం కుంకుమార్చన కార్యక్రమాన్ని చేపట్టారు. తదుపరి అయ్యప్ప స్వామిని అలంకరించి ప్రత్యేక పూజలు చేపట్టారు. మాజీ ఎంపీపీ జనగామ శరత్రావు అయ్యప్ప మాలధరులతో పాటుగా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. సాయంత్రం అయ్యప్ప స్వామి మహామెట్ల పూజ కార్యక్రమాన్ని రాజు గురుస్వామి కరచములచే అత్యంత వైభవపేతంగా నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ committee chairman Cheeti Jitender Rao, Congress party Karimnagar parliament co convener Kannameni Chakradhar Reddy, మాజీ సర్పంచ్ ఓరగంటి తిరుపతి, గురుస్వాములు, అయ్యప్ప మాలధరులు తదితరులు పాల్గొన్నారు.
చందాభిషేక ప్రియనే వివిధాభిషేక ప్రియనే. కుంకుమాభిషేక ప్రియనే. ఫోటో ఇచ్చేసి తీసుకుని పోతే అయిపోతుంది. ఫోటో ఏదైనా అవకాశం ఉంటే సార్ని అడుగుతా, ఏదైనా ఉంటే మాట్లాడు. ఆగండి. ఎప్పుడు వచ్చినా సార్?
మన ముస్తాబాద్ అయ్యప్ప స్వామి దేవాలయంలో మండల పూజోత్సవం అంతటా నిన్న మండల పూజ అయి ఉంటుంది. మన దగ్గర ఎప్పుడు 27 నాడు ఉంటుంది. చాలా మంది భక్తులు ఉన్నారు, చేసే సేవ చేసేట వాళ్ళు భగవంతుడికి ఎన్నో ఎన్నో విధానంగా భగవంతునికి ఇచ్చిన సమర్పణం చేసి ఈరోజు ఇంత పెద్దగా ఆ భగవంతుడు చేసుకున్నాడు. అందరు కృషి, ప్రతి ఒక్క భక్తుల కృషియే ఈరోజు మన అయ్యప్ప ముస్తాబాద్ అయ్యప్ప దేవాలయం. ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుని అనుగ్రహం సదా మీకు ఉండాలి. ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ప్రతి ఒక్క దాంట్లో కూడా మిమ్మల్ని అనుగ్రహించుకుంటూ స్వామి ఇంకా ఎన్నెన్నో సేవ అయినే మీ ద్వారా చేసుకోవాలని ప్రార్థనిస్తూ ఈరోజు మధ్య పొద్దున అభిషేకం అయింది, మధ్యాహ్నం అన్న సంతర్పణ కుంకుమార్చన అవుతుంది, మళ్ళీ అన్న సంతర్పణ ఉంది. శరతన్న స్వామి ఈరోజు అన్నదాన ప్రభు. మళ్ళా మన అందరూ స్వామికి సేవ చేసిన భక్తులే. అందరూ అయ్యప్ప స్వాములకు ఏది లోటు లేకుండా చేయాలనేది సంకల్పము జిత్తన్నది, మన నర్సన్నది, ఇంకా అందరు ఉన్నారు. అయ్యా పేరు చెప్పినట్టు దానికి అల్పారం రవి అన్న స్వామిది, మన ఎల్మ రవి అన్నది, వీళ్ళందరూ ఇస్తారు. ఈరోజు మన భక్తులకి ఏమి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. ఎందుకంటే పీఠాధిపతి మన సంస్థానం, మన భారతదేశంలో పెద్ద పీఠ సంస్థానం ఉంటుంది. ఆ పీఠం అంటే ఆదిశంకరాచార్య మఠం ఉంది, జిఆర్ స్వామి మఠం ఉంది, ఎన్నో మఠాలు ఉన్నాయి. ఆ మఠాలకు ఎవరిస్తున్నారు? భక్తులు ఇస్తే ఈరోజు ఆ మఠం అంతా సాధన అవుతుంది. అదే రీతిగా ఈ అయ్యప్ప మఠం కూడా ఇది. ఈ అయ్యప్ప స్వాములు ఒక 2 నెలల మందము స్వాములు అవుతున్నారు. సాక్షాత్ అఖండ బ్రహ్మతులు కాకుండా 2 నెలల రోజులు స్వామి దాసులై లోక కళ్యాణార్థ చేస్తున్నారు.
స్వామి శరణు, స్వామి శరణు. ఈరోజు ముస్తాబాద్ హరిహరపుత్ర అయ్యప్ప క్షేత్రంలో ప్రతి సంవత్సరం కన్నుల పండంగా జరిగే ఈ ప్రాంతంలో 27 డిసెంబర్ నాడు ఇవాళ శ్రీ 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 శాంతి స్వరూపులు రాజగురుస్వామి గారి ఆధ్వర్యంలో వారి యొక్క పర్యవేక్షణలో కర్త కర్మ క్రియ అంతా వారే నడిపిస్తున్న ఇవాళ మహామండల పూజ కార్యక్రమం ఇవాళ రాత్రి ఉంది. అట్లే నిన్న ఊరంతా కూడా
చాలా చాలా వైభవంగా చేశారు. రాజగురుస్వామి పూజ చేసిండు.
నిన్న ఆ యొక్క స్వామివారి ఊరేగింపు జరిగింది. పందరాలు ఆభరణాలు తీసుకురావడం జరిగింది నిన్నటి రోజున పందల రాజు ఇంటి నుంచి. నిన్న కూడా ఊరంతా వైభవంగా స్వామి ఊరేగించిండు. అలాగనే ఈరోజు పొద్దున్నే ఇప్పుడు అభిషేకము, హోమము ఇలా పూర్ణాహుతి అయిపోయింది, హోమం అయిపోయింది. అలాగనే ఇప్పుడు మధ్యాహ్నం స్వాములకు భక్తులందరికీ కూడా అన్నప్రసాదం ఉంటుంది. అలాగనే రాత్రి ఈ 27th మాత్రం 27 డిసెంబర్ ఒక గంట 2 గంటలు మాత్రం శబరిమలలో ఉంటాడు అయ్యప్ప. ఎక్కడ ఉంటాడంటే అది ముస్తాబాద్లో రాజు గురుస్వామి యొక్క వారి యొక్క అకుంఠిత దీక్షకు వారి నిజం కూడా 2 గంటలు నిమగ్నమై అప్పుడు మనం చూసే రాజు గురుస్వామి మన గురుస్వామి కాదు, సాక్షాత్ అయ్యప్ప రూపంలో అయ్యప్పను కొలుచుకుంటూ ఇక్కడ తీసుకొచ్చి అయ్యప్పను కూర్చోబెట్టే సాక్షాత్ 2 గంటలు అయ్యప్ప పూజ చేసుకుంటాడు. అదంతా కూడా ఈ ప్రాంతం తరించే విధంగా ఉంటుంది. ఎప్పుడు కూడా మా అదృష్టం ఇక్కడికి రాజు గురుస్వామి రావడం, అయ్యప్ప పూజలు జరగడం అదృష్టం. ఇప్పుడే గురుస్వామి చెప్పిన విధంగా ఈ గుడికి మొదటి నుంచి ఎంతో మంది దాతలు చేస్తే వారందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎప్పుడు కొందరితో చేసుకుంటాడు అయ్యప్ప, ఒక్కొక్క టైంలో ఒక్కొక్కరు చేసుకుంటూ తోచిన విధంగా చేసుకుంటూ పోతుండ్రు. చాలామంది వాళ్ళు చేస్తేనే ఇవాళ ఇంత మంచిగా నిలబడ్డది ఇవాళ. అట్లా కొంతమంది ఫౌండర్స్ ఎవరైతున్నారో వారికి కూడా అయ్యప్ప కటాక దీర్ఘ వారి యొక్క వారికి పూర్తిగా వారి యొక్క కృపాక్షాలు ఉండాలని, ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం. మొదటి నుంచి ఉన్న వాళ్ళకి ఇప్పుడు కూడా ప్రతి అయ్యప్ప కూడా ముస్తాబాద్ అయ్యప్ప అనగానే అదొక ఒక మనకు తొందరగా అయ్యప్ప అనగానే గుర్తుకొచ్చేది ముస్తాబాద్ అయ్యప్ప, శబరిమల అయ్యప్ప. దేవుడే ఇక అయ్యప్ప అంటే మనకు ఏ అయ్యప్పని చూసినా ఓ రాజగురు స్వామిని చూసినట్టే అనిపిస్తుంది ఎక్కడ చూసినా. ఇవాళ అంత మంచి గొప్ప అనుభూతి ముస్తాబాద్ ప్రాంతంలో ఉందంటే కూడా మేము అంతా కూడా అదృష్టవంతులం. ప్రతి సంవత్సరం ఇట్లే జరగాలని మా గురుస్వామి కోరిక. ఆ భగవంతుని దయ వల్ల ఎప్పుడు కూడా నిండుగా ఎన్ని రోజులున్నా ఈ డిసెంబర్ 27 మాతోటి ఎక్కువ రోజులు మా కోరిక ఒకటే, ఆ భగవంతుడు ఎన్ని రోజులు ఎక్కువ రోజులు సేవ చేయించుకోవాలని మా కోరిక. మా రాజగురుస్వామి గారు ఎప్పుడు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండి, చాలామంది మా నరసన్న ఉన్నాడు, లింగన్న ఉన్నాడు, మా శ్యామ్ పంతులు ఎవరు దోచిన రమేష్ సేటు టెంపుల్ మా చైర్మన్ తమ్ముడు జితేందర్ స్వామి, అంటే అందరూ కూడా అక్కడ కూర్చున్న అయ్యప్పలు ఒకరు భజన చేస్తారు, ఒకరు సేవ చేస్తారు, ఒకరు వడ్డిస్తారు, ఒకరు ఇంకో పని చేస్తారు. అందరు కూడా తోచిన విధంగా సేవ చేసుకుంటూ పోతున్నారు కాబట్టి ఇవాళ ఇంత పెద్ద మొత్తం నిలబడ్డది. ఇప్పుడు మాకు ఎప్పుడు పూజ అనగానే ప్రకాష్ స్వామి వస్తాడు, అందరు వస్తారు. ఇప్పుడు కుంకుమ పూజ కూడా జరుగుతుంది మాత స్వాముల కంటే ఇది ఒక వైభవంగా అయ్యప్ప స్వామి చేసుకుంటాడు. దీంట్లో మేము అందరం పాల్గొనడం నిజంగా మా పూర్వజన్మ సుకృతం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
గంభీరావుపేట మండలంలోని శ్రీగాధ గ్రామంలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ముందు ఉంటుందని కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి వెల్లడించారు. డిజిటల్ మీడియాలో సంచలనం సృష్టించడంతో పాటుగా తెలుగు దినపత్రికల్లో దిశ అగ్రగామిగా నిలిచిందని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ కొనియాడారు. వేములవాడలోని తన క్యాంపు కార్యాలయంలో దిశ దినపత్రిక 2025 క్యాలెండర్ను ఆయన ఆవిష్కరించి మాట్లాడారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిలా ఉంటూ ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి చేరవేసి ప్రభుత్వాన్ని మేల్కొల్పడంలో దిశ తెలుగు దినపత్రిక కీలక పాత్ర పోషిస్తుందన్నారు. ప్రపంచ నలుమూలల నుండి వార్తలు సేకరిస్తూ డిజిటల్ మీడియాలో ఎప్పటి వార్తలు అప్పుడు ప్రచురిస్తూనే డైనమిక్ స్పెషల్ పేజీలతో పాఠకులను ఆకట్టుకుంటుందన్నారు. అనతి కాలంలోని రాష్ట్ర ప్రజల మన్నన పొందిందన్నారు. వార్తా సేకరణలో మిగతా దినపత్రికలన్నీ దిశను అనుసరిస్తున్నాయని తెలిపారు. రానున్న రోజుల్లో దిశ పత్రిక మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఈ సందర్భంగా ఆయన ఆకాంక్షించారు. అనంతరం దిశ తెలుగు దినపత్రిక యాజమాన్యానికి, పాత్రికేయులకు, పాఠకులకు, జిల్లా ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు Dandi Santosh Kumar, municipal vice chairman Bingi Mahesh, market committee chairman Rondi Raju, vice chairman Kanakarapu Rakesh, నాయకులు చిలుక రమేష్, సిరిగిరి శ్రీకాంత్, తోటరాజుతో పాటుగా దిశ జిల్లా ప్రతినిధి Neerati Navikumar, Vemulawada RC incharge Marupaka Srihari, Vemulawada town Enuganti Rammohan, ఆయా మండలాల పాత్రికేయులు రాజురి విష్ణు, పి శ్రీకిషన్, గండి నరేష్, ఒగ్గు బాలరాజు, గుడికాడి శ్రీకాంత్, దుబ్బాకరాజు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర, దేశ, ప్రపంచ నలుమూల జరుగుతున్నటువంటి వార్తా కథనాలు అప్పటికప్పుడు అంటే డిజిటల్ యుగం ప్రారంభమైన సందర్భంలో 4 సంవత్సరాల క్రితం 4 ఎడిషన్తో ప్రారంభం కాబట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని పాఠకులకు అందిస్తూ, పాఠకులను చైతన్యపరుస్తూ, ఎక్కడ ఏ ఇబ్బంది తలెత్తిన ఇబ్బందిని అధిగమించడానికి ప్రభుత్వాన్ని మేల్కొల్పే విధంగా కార్యక్రమాలు అమలు చేయడం దిశ పత్రిక అతి తక్కువ కాలంలోనే పాఠకుల ప్రేమను చూరగొని ముందుకు పోతున్నటువంటి దిశ పత్రిక యాజమాన్యం ఆధ్వర్యంలో 2025వ సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం అభినందనీయం. ముందుగా దిశ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, దినదినాభివృద్ధి చెందుతూ దిశ పత్రిక ప్రజల మన్నలను, పాఠకుల మన్నలను చూరగొని ప్రజలను మేల్కొల్పే విధంగా, ప్రభుత్వాలను మేల్కొల్పే విధంగా, ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ఇబ్బందిని అధిగమించే సూచనలు, సలహాలు చేస్తూ సామాజిక రూపుమాపడంలో, సాంఘిక దురాచార రూపుమాపడంలో ప్రజలకు మార్గదర్శకంగా దిశ పత్రిక ఉంటూ ముందుకు సాగాలని చెప్పిన సందర్భంగా కోరుతూ 2025వ క్యాలెండర్ను ఆవిష్కరింపజేయడం, ప్రతి ఏటా నూతన సంవత్సరంలో ఆయా సంస్థలు రాబో కాలంలో ప్లాన్ చేసుకోవడానికి ఉపయోగపడే విధంగా శుభకార్యాలకు సంబంధించిన అంశం కానీ, ప్రభుత్వానికి సంబంధించిన సెలవు దినాలు కానీ, ఇతరత్ర మనం కార్యక్రమాలు రూపొందించుకోవడానికి ఉపయోగపడే విధంగా ఉన్నటువంటి కాలమానిగా మనం కొలుచుకునేటువంటి క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం అభినందనీయం. రానున్న రోజుల్లో దిశ పత్రిక మరింత అభివృద్ధి పథంలో సాగాలని చెప్పి సందర్భం కోరుతూ దిశ పత్రిక ద్వారా 2025వ సంవత్సర శుభాకాంక్షల్ని పాఠకులకు, ప్రజలకు, దిశ యాజమాన్యానికి, పాత్రికేయ మిత్ర రంగానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
భారత రాజకీయాలకు మార్గదర్శకుడు మన్మోహన్ సింగ్ అని, దేశం ఒక దిగ్గజ నాయకుడిని కోల్పోయిందని పేర్కొంటూ తంగళ్లపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు అర్పించి ఘన నివాళులర్పించారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. దేశానికి రెండుసార్లు ప్రధానిగా సేవలందించిన గొప్ప ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ అన్నారు. ఒక ఉన్నతమైన వ్యక్తిగా, ఆర్థికవేత్తగా, సంస్కరణ పట్ల అంకిత భావంతో ఉన్న నాయకుడిగా ఆయన ఎప్పటికీ గుర్తుండిపోతారన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు Jilagam Praveen, market committee vice chairman Nerella Narasimham Goud, market committee director Ponnala Parashuram, Tirupati Reddy, Balu, మండల నాయకులు పూర్మాని లింగారెడ్డి, గుగ్గిల శ్రీకాంత్, మోరలక్ష్మి, రాజం, మునిగెల రాజు, బైరినేని రాము, జూపల్లి రాజేశ్వరరావు, పెద్దూరు తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
తీరని లోటుగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆయన ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా శాంతి ధరనే ఏదైనా సాధిస్తాం అనే ఒక స్వప్నాన్ని ఈ దేశ ప్రజలకు అందించిన వ్యక్తిగా ఇలా ఆర్థిక సంస్కరణలు ఇప్పుడు చూస్తున్నాం. అప్పుల దేశాలుగా ఇప్పుడు ఉన్నాయి. కానీ ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు హంగు ఆర్భాటాలకు పోకుండా కేవలం ప్రజలకు సేవ చేయాలనే ఒక దృక్పథం కొద్దీ వారు చేసిన విధానాలు నిజంగా ఇప్పుడున్న రాజకీయ నాయకులు కావచ్చు, ఇప్పుడున్న ప్రజలు కావచ్చు, ఆయన స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం.
మాజీ ప్రధానమంత్రి గౌరవనీయులు పెద్దలు కాంగ్రెస్ పార్టీ దిగ్గజ నాయకులు గౌరవనీయులు మన్మోహన్ సింగ్ గారి అకాల మరణం పట్ల తంగళ్లపల్లి మండల కాంగ్రెస్ పార్టీ తన ఆత్మ శాంతించాలని కోరుకుంటూ ఈరోజు తంగళ్లపల్లి మండల కేంద్రంలో ఆయనకు ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది. మన్మోహన్ సింగ్ గారు దేశ ఆర్థిక రంగ వ్యవస్థాపక నిపుణుడిగా రెండుసార్లు ఈ దేశానికి ప్రధానమంత్రిగా చేసుకుంటూ ఈ దేశాన్ని ఎన్నో రంగాల్లో అభివృద్ధి స్థాయిలో నడిపించుకుంటూ అందరికీ ఆదర్శప్రాయుడిగా నిలబడమే కాకుండా ఏదైతే దేశం అభివృద్ధి చెందాలంటే కేవలం శాంతి ద్వారానే ఈ దేశం అభివృద్ధి చెందుతుందని ప్రగాఢంగా నమ్మి దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచ వేదికలపై కూడా తను ఒక శాంతి స్వభావుడిగా దేశ అభివృద్ధి కోరుకునే నాయకుడిగా అందరికీ ఆదర్శప్రాయంగా ఉండే తను ఈరోజు మన నుంచి దూరమైనప్పటికీ కూడా తన కలలుగన్న ఆశయ సాధన కోసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమైన మేమంతా ఆయన వెన్నంటూ తన ఆశయాలను కాపాడే దిశగా నడుస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఆయన మృతి పట్ల తంగళ్లపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాం.
దేశ ఆర్థిక ప్రగతికి పునాదులు వేసిన గొప్ప ఆర్థికవేత్త, సంస్కరణశీలి మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ అని మానకొండూరు శాసనసభ్యుడు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ పేర్కొన్నారు. దేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి సంతాప సూచకంగా శుక్రవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆ మహానీయుని చిత్రపటానికి పార్టీ నాయకులతో కలిసి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మన్మోహన్ సింగ్ మృతికి సంతాప సూచకంగా 2 నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడారు. మన్మోహన్ సింగ్ మృతి దేశానికి దిగ్భ్రాంతి కలిగించిందని ఆయన పేర్కొన్నారు. ఆయన మరణంతో దేశం ఒక గొప్ప ఆర్థిక మేధావిని కోల్పోయిందన్నారు. 1991లో మాజీ ప్రధాని పివి నరసింహారావు ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు దేశ ఆర్థిక వ్యవస్థ దివాలకు దగ్గరగా ఉందని, అలాంటి పరిస్థితుల నుండి గర్వంగా తలెత్తుకునేలా దేశాన్ని ఆర్థిక శక్తివంతం చేసిన ఘనత మాజీ ప్రధాని మన్మోహన్ కే దక్కుతుందని డాక్టర్ కవ్వంపల్లి కొనియాడారు. మన్మోహన్ సింగ్ ప్రవేశపెట్టిన సంస్కరణలు, పారిశ్రామిక క్రమబద్ధీకరణతో సంపద సృష్టి జరగడంతో దేశ ఆర్థిక పరిస్థితులు ఉన్న ఫలంగా మారిపోయాయన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థను మార్చే శక్తి మన్మోహన్ సింగ్ కు మాత్రమే ఉందని ఆర్థిక సంస్కరణ పితామహుడైన పివి నరసింహారావు బలంగా విశ్వసించారని, పివి విధానాల అమల్లో మన్మోహన్ సింగ్ కీలక పాత్ర పోషించారని, ఆర్థిక రంగంపైనే కాకుండా ప్రజాపాలనపై కూడా మన్మోహన్ సింగ్ తనదైన ముద్ర వేసుకున్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాఘవరెడ్డి, మాజీ ఎంపీలు Utkuri Venkataramana Reddy, Gudise Ailaiah, market committee chairman Aireddy Mahender Reddy, నియోజకవర్గ అధికార ప్రతినిధులు పసుల వెంకటి, కనుబోయిన బాలరాజు, కాంగ్రెస్ నాయకులు భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దానికి అన్ని విధాల ఆర్థికంగా ఆర్థిక స్థితిగతులను చక్కదిద్ది ఒక మంచి సోపానం వేసి అన్ని విధాల ఆర్థికంగా పరిపుష్టిని కలిగించిన మన్మోహన్ సింగ్కి కాంగ్రెస్ పార్టీ పక్షాన, మానకొండూరు నియోజకవర్గ పార్టీ కాంగ్రెస్ నాయకుల పక్షాన ఘన నివాళులు అర్పిస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నారు.
జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్.
ఎల్లారెడ్డిపేట మండలం కేంద్రంలోని అల్మాస్పూర్ అయ్యప్ప స్వామి దేవాలయంలో శ్రీ శ్రీ శాంతి స్వరూపులు రాజ్ గురుస్వామి శ్రీ శ్రీను గురుస్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మండల వార్షికోత్సవ సందర్భంగా అయ్యప్ప స్వామిని సాయంత్రం 7 గంటల నుండి అయ్యప్ప స్వామి పడిపూజ నిర్వహించడం జరిగింది. వచ్చిన భక్తులకు అల్పాహారం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీను గురుస్వామి, ఇంద్రారెడ్డి గురుస్వామి, శ్రీను గురుస్వామి, భూపాలరెడ్డి గురుస్వామి, బాలయ్య గురుస్వామి, ఏవిఎస్ గురుస్వామి, సత్యరెడ్డి గురుస్వామి, చింటుస్వామి, మధు గురుస్వామి, రవి గురుస్వామి, మల్లారెడ్డి గురుస్వామి, బాపిరెడ్డి స్వామి, నారాయణ స్వామి గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
లక్ష్మీభీషాణాం చంద్రాభాం శ్రియమేశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీమహాలక్ష్మీముపాస్మహే. ఓం అగ్నివసరర్భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణవ శ్రీమాన్ భవ బ్రహ్మా ఆయురాయుర్భవ ఆయురాయుర్భవ. ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసయోజమానై ప్రమోదమానై రభిమన్యమానైః పుత్రైః పౌత్రైః తీర్థం దీర్ఘమాయురస్తు. పసుపు నోటి గోత్రం గోత్రాభివృద్ధిరస్తు. అందరూ తదాస్తు నందివంశం వంశాభివృద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్యమస్తు. ఆచంద్రతారార్కం వంశాభివృద్ధిరస్తు. నిరంతరం ధర్మసిద్ధిరస్తు. అఖండాష్టైశ్వర్య ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య ఫల సిద్ధిరస్తు. శ్రీ హరిహర పుత్రయ్యప్ప స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష ఫల సిద్ధిరస్తు. తథాస్తు. భగవద్యోగ్యత ప్రసాద సిద్ధిరస్తి భవంతో మహంతో అనుగృహంతు.
స్వామి ఓం శ్రీ స్వామి హరిహర సుత ఆనంద చిత్త నయ్యనయ్యప్ప మహాపూజ సంపూర్ణ సమర్పణ పరిపూర్ణ అనుగ్రహం తీర్థ ప్రసాదం పంచామృతం.
భారతదేశ మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతి దేశానికి తీరని లోటు అని ముస్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఏళ్ల బాలరెడ్డి అన్నారు. ముస్తాబాద్ రాజు చౌక్ వద్ద మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ మన్మోహన్ సింగ్ మృతి పట్ల ప్రగాఢ సంతాపం ప్రకటించారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతితో దేశం ఒక మహానాయకుడిని కోల్పోయిందని వారన్నారు. ఆర్థిక శాస్త్రవేత్తగా ప్రస్థానం ప్రారంభించి 1991లో ఆర్థిక సంస్కరణ ద్వారా దేశ ఆర్థిక వ్యూహాన్ని మారుస్తూ దేశాన్ని గ్లోబల్ మార్కెట్లోకి చేర్చడంలో కీలక పాత్ర పోషించారని అన్నారు. ఐఎంఎఫ్, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ వంటి అంతర్జాతీయ స్థాయి బాధ్యతలు నిర్వహించిన అనంతరం కేంద్ర ఆర్థిక మంత్రి మరియు 10 సంవత్సరాల ప్రధానమంత్రిగా పనిచేశారని, ఏ బాధ్యత నిర్వహించినా ప్రతి చోట తనదైన ముద్ర కనబర్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు, మాజీ సర్పంచ్ ఓరుగంటి తిరుపతి, నాయకులు కొండారెడ్డి, ఉచ్చుడి బాలరెడ్డి, మామిండ్ల ఆంజనేయులు, తడుపు కొమరయ్య, దుబ్బాకరాజు, మిరుదొడ్డి భాను, శ్రీనివాస్, మట్ట రమణారెడ్డి, బండి శ్రీకాంత్, కనిమిని శ్రీనివాసరెడ్డి, రాజమల్లయ్య తదితరులు కలరు.
ఎయ్ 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 ఎయ్.
ఆయన ఎంత మహాముని, ఇంత అహంకారం ఉందా ఆయనకు?
ఇటు ఎల్లాను.
భారత మాజీ ప్రధాని, మాజీ ఆర్థిక మంత్రి, మాజీ రిజర్వ్ బ్యాంకు గవర్నర్ అయిన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అకాల మరణం చెందడం చాలా బాధాకరం. కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. 1991లో మన కరీంనగర్ బిడ్డ శ్రీ పివి నరసింహారావు గారి మంత్రివర్గంలో ఆర్థిక మంత్రిగా ఆర్థిక సరళీకరణ తీసుకువచ్చి ఈ దేశాన్ని బంగారం కుదబెట్టి ఎంతో ఇబ్బందులున్న ఆ 1991లో ఒక గాడిన పెట్టిన మహా వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. మరి అదే కోవలో 2004 మే నుంచి 2014 మే వరకు ఏకధాటిగా 10 సంవత్సరాలు నెహ్రూ తర్వాత 10 సంవత్సరాలు ఎర్రకోటపై త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసిన వ్యక్తిగా రికార్డు సృష్టించిన వ్యక్తి. మరి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుని కోరుకుంటున్నాను.
ఉడతెవింది. స్వర్గీయులు మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి మరణం చాలా బాధాకరం. వారికి ముస్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సంతాప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి వారి యొక్క సేవలు చిరస్మరణీయం. ఈ దేశంలో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి, రిజర్వ్ బ్యాంకు గవర్నర్గా మరి 1991లో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు అనేకమైనటువంటి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశాన్ని ఆర్థిక పురోభివృద్ధి వైపు నడిపించినటువంటి గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. తర్వాత అనివార్య కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీలో జరిగినటువంటి కొన్ని పరిణామాల్లో మరి 2004లో మరి ప్రధానమంత్రిగా రావడం, ఆయన సేవలు పాదరసం లాంటివి. మెల్లంగా పోయిన భారతదేశ చరిత్రను పైకి తీసుకొచ్చినటువంటి దశా దిశ కార్యక్రమాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్ గారని చెప్పక తప్పదు. మరి ఆ రోజు ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా మరి మన రాష్ట్ర చరిత్ర తెలంగాణ ఏదైతుందో ఈ ప్రాంతాన్ని ప్రత్యేక రాష్ట్రంగా ప్రకటించిన కార్యక్రమంలో తను ముందంజగా ఉండి కార్యక్రమాన్ని నిర్వహించిండు. ఇది మనం తెలంగాణ ప్రజలందరూ మరవలేనటువంటి ఒక చరిత్ర అని చెప్పక తప్పదు. ఆ రోజుల్లో మరి మైనారిటీ ప్రభుత్వంలో వామపక్షాలు కూడా దూరం పోయే పరిస్థితుల్లో మరి అమెరికాతో అణు ఒప్పంద కార్యక్రమాన్ని మరి ప్రభుత్వం పోయినా సరే అని చెప్పి మంచి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్ గారని చెప్పక తప్పదు. వారి లేని లోటు మనకు చాలా బాధాకరం. మరి యొక్క ఆయన ఉన్నటువంటి ఆశయాలు ఏవైతున్నాయో వాటిని మనం కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపై ఉందని చెప్పి తెలియజేస్తూ వారికి ముస్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.